కార్తీక సోమవారం రుద్రాభిషేకాన్ని ఈ వీడియోలో వీక్షించండి. ముందుగా అభిషేకానికి కావాల్సిన సామాగ్రి అన్ని కూడా ఇలా సిద్ధం చేసుకుంటూ ఉంటాము. నీళ్లు, అలాగే స్వామివారికి కావాల్సిన పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్ళు ఇవన్నీ కూడా ఇలా రెడీ చేసుకుని ఆ తర్వాత స్వామివారికి మహా అభిషేకాన్ని, ఈ రుద్రాభిషేకాన్ని చేయటం జరుగుతుంది. అలాగే శివుడికి అభిషేకం చేయటం వల్ల ఏం కలుగుతుంది అంటే కనుక, ఏం కలగదో చెప్పండి, అన్నీ కలుగుతాయి. ఆ స్వామికి ఏ చేసినా కూడా మిగతా దేవుళ్ళకు అర్చన ఇవన్నీ కూడా చేస్తే ఫలితం ఇస్తాడు. కానీ మహాదేవుడు బోలాశంకరుడు. ఆ బోలాశంకరుడు కాబట్టే ఆయన ఎవరికైనా సరే ఈజీగా వరాలు ఇస్తారు. ఈయనకి, ఈ మహాదేవునికి ఇంకొక పేరు ఏంటంటే కనుక భక్త సులభుడు అని కూడా పేరు. సాక్షాత్తు ఆ శివుడికి ఎన్నో రకాలైన పేర్లు ఉన్నాయి. విష్ణుమూర్తికి అలంకార ప్రియుడు. విష్ణుమూర్తికి ఎంత అలంకారం చేస్తే అంత తృప్తి చెందుతాడు. కానీ మహాదేవుడు మాత్రం ఒక చెంబుడు నీళ్లతో అభిషేకం చేస్తే పొంగిపోతాడట. అటువంటి మహాదేవుడికి మనం ఈ కార్తీక మాసంలో, పరమ పవిత్రమైన కార్తీక మాసం, అలాగే తొలి సోమవారం నాడు ఈ అభిషేకం చూడటం అదృష్టం. అలాగే చూసి తరించిన వారందరికీ కూడా, ఈ యొక్క వీడియో చూసిన వారందరికీ కూడా ఆ మహాదేవుడి యొక్క కృపా కటాక్షాలు మీ అందరి మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎవరైనా సరే ఈ కార్తీక మాసంలో మల్లేశ్వర స్వామి వారికి అభిషేకం చేయించుకోవాలి అనుకుంటే కనుక తప్పకుండా మీ యొక్క గోత్రనామాలు కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను వారి యొక్క పేర్లతో స్వామివారికి ప్రతిరోజు కూడా రుద్రాభిషేకాన్ని చేస్తాను. ప్రతిరోజు కూడా స్వామివారికి అభిషేకం యథావిధిగా జరుగుతుంది. కానీ సోమవారం నాడు ఒక్కొక్క సోమవారం ఒక్కొక్క రీతిలో ఆ స్వామివారికి ఒక అభిషేకం అయితే జరుగుతుంది. వీటిల్లో మీరు కూడా పాల్గొని ఒక్కొక్క వారం ఒక్కొక్క అభిషేకంలో మీరు కూడా పాల్గొని ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాను. మీ యొక్క గోత్రనామాలని తప్పకుండా మీరు కామెంట్ బాక్స్ చెప్పండి. లేదంటే కనుక నేను నెంబర్ ఇస్తున్నాను చూడండి, 6305729675 అనే నెంబర్కి వాట్సాప్లో మీ యొక్క గోత్రము, పేరు వివరించినట్లయితే మీ యొక్క గోత్రనామాలతో ఆ మహాదేవుడికి ఈ యొక్క రుద్రాభిషేకాన్ని చేస్తాను. మీ అందరికీ కూడా ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు అందజేసేలాగా నేను చూస్తాను. కాబట్టి తప్పకుండా మీరు కామెంట్ చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. మరొకసారి నెంబర్ చెప్తాను, 6305729675 అనే నెంబర్కు వాట్సాప్ చేయండి. నేను ఎనీ టైం మీ యొక్క కాల్ని కానీ మీ యొక్క వాట్సాప్లో కానీ నేను స్పందిస్తూ ఉంటాను. కాబట్టి తప్పకుండా మీరు కామెంట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇక్కడ స్వామివారికి పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్ళు, ఆ తర్వాత స్వామివారికి ఈ విధంగా అభిషేకం అంతా కూడా పూర్తయిన తర్వాత ఆ యొక్క మహాదేవుడికి అలంకారము, భస్మంతో అభిషేకము ఇవన్నీ కూడా చేయటం జరిగింది. చాలా అద్భుతమైన అభిషేకం అయితే చేసుకోవడం జరిగిందండి. అలాంటి మహాదేవుడికి ఒక్కొక్క ద్రవ్యంతో చేస్తే ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తుంది. ఒక ద్రవ్యంతో చేస్తే ఐశ్వర్యాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు ఇంకో ద్రవ్యంతో, అలాగే ధన సంపదలు ఇస్తారు ఒక ఒక అభిషేకంతో ఒక ద్రవ్యంతో చేస్తే, అలా రకరకాల ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం చేస్తే మనకి అవన్నీ కూడా వరాన్ని మనకి ఇస్తాడు. కాబట్టి తప్పకుండా మీరు కూడా చిన్న శివలింగం ఉంటే ఇంట్లో కనుక తప్పకుండా ఈ అభిషేకాలు చేసుకోండి. లేదు మా దగ్గర శివలింగాలు లేవు అనుకున్న వారు చక్కగా మృతికాలింగాన్ని తయారు చేసుకుని ఆ యొక్క మృతికాలింగాంతో అభిషేకం చేసుకోండి. ఈ నెల రోజులు కూడా స్వామివారిని విశేషంగా పూజించి ఆ మహాదేవుడి యొక్క కృపకు పాత్రలు కాగలరని నేను కోరుకుంటున్నాను. ఈ మాసం శివయ్యకు ఎంతో ఇష్టమైన మాసం. అలాంటి మాసంలో మనం శివయ్యకు చేసిన పూజ కానీ, అభిషేకం కానీ, జపం కానీ అనేక ఫలితాన్ని ఇస్తారు. కాబట్టి మహాదేవుడు మీరందరూ కూడా పాటించండి. ఇక్కడ చందనంతో అభిషేకం కూడా పూర్తయిపోయినది. ఆ తర్వాత స్వామివారికి అలంకారము, విభూతితో అలంకారము. విశేషంగా మిగతా రోజుల్లో ఏంటంటే కనుక మామూలుగా చందనంతో అలంకరిస్తూ ఉంటాం. కానీ ఈ యొక్క కార్తీక మాసంలో స్వామివారికి విభూతి రేఖలతో అలంకరణ, అభిషేకము విశేషంగా చేస్తూ ఉంటాం. ప్రతినిత్యం కూడా విభూతితో అభిషేకము, తర్వాత జలంతో అభిషేకం అయితే జరుగుతుంది. కార్తీక సోమవారం నాడు మాత్రం విశేషంగా స్వామివారికి రుద్రాభిషేకం పంచామృతాలతో జరుగుతాయి. ప్రతిరోజు కూడా రుద్రము చమకములతో అభిషేకం యథావిధిగా జరిగిన ఆ యొక్క రోజు మాత్రం పంచామృతాలతో అభిషేకం చేస్తారు. నేను చేస్తానండి. అయితే మహాదేవుడికి ఇవన్నీ చేసిన ఒక ఎత్తు కానీ ఒక చెంబుడు నీళ్లు పోస్తే ఇంకా పొంగిపోతాడంట ఆ మహాదేవుడు. అలాంటి స్వామికి మనం ఎంత ఇవ్వగలమండి? మనం ఎంత పుష్పం ఇచ్చినా, తోయం ఇచ్చినా, తర్వాత ఒక ఆకు పెట్టినా కూడా స్వామి సంతృప్తుడై, అలాగే ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ప్రతినిత్యము కూడా మనం స్మరణ చేసినట్లయితే ఆ స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు ఎల్లవేళలా మన మీద ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో కార్తీక పురాణాలు కూడా చదివే వాళ్ళు ఉంటారు ఈ 30 రోజులు, అది కూడా చేసుకోవచ్చు. ఆ స్వామివారిని మీరు కూడా పది పది విధాలుగా స్వామివారిని పూజించి మీ యొక్క స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలరని నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా స్వామివారికి మీ అందరికీ కూడా కార్తీక సోమవారం శుభాకాంక్షలు. మీరు ఆ మహాదేవుని ఎలా పూజించారు ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీ యొక్క కామెంట్ని చదువుతాను కాబట్టి మీరు తప్పకుండా కామెంట్ చేయవలసిందే కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ మహాదేవుడి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా మరొక్కసారి కోరుకుంటున్నాను. ఆ స్వామివారిని అయితే దర్శనం చేసుకోండి. ఎలా ఉంది ఏంటి అభిషేకం అనేది కూడా కామెంట్ చేయండి. ఆ మహాదేవుడికి ఇస్తున్న కర్పూర హారతిని మీరు కూడా కళ్ళకద్దుకుని ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మీరందరూ కూడా ఎల్లప్పుడూ పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోలు ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఈ వీడియోలు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.